విశ్లేషకులు తాటికేల జయరాం గారి దగ్గరికి వెళ్దాం. జయరాం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, తెలంగాణ లో టీడీపీకి పూర్వ వైభవం దిశగా అడుగులు వేస్తుంది. chandrababu ఈరోజు పార్టీ నేతలతోనూ అలాగే ప్రజలతో సమావేశమయ్యారు. తెలంగాణ లో టీడీపీకి స్పేస్ ఉందా?
మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, swatantra news ఛానల్ ప్రేక్షకులకు మరొకసారి నమస్కారాలండి. ఒక అంశాన్ని మనము చాలా క్లియర్గా మాట్లాడుకోవాలి. దీంట్లో ఏంటంటే telangana అని ఫోకస్ చేయడం చేయకపోవడం సరే, తెలుగుదేశం పార్టీకి ఉండే అవకాశాలు ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది కాబట్టి అవకాశాలు డెఫినెట్గా ఎక్కువగానే ఉంటాయి, అలా డౌట్ ఏం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడే ప్రారంభించబడింది కాబట్టి మళ్ళీ రీఎంట్రీ అనడానికి నాకు ఇష్టం లేదు. కానీ telangana ను బలోపేతం చేయడం కోసము డెఫినెట్గా ప్రభుత్వంగా ఉన్న, ఏపీలో ప్రభుత్వంగా ఉన్న పార్టీ ఆ ఛాన్స్ తీసుకుంటుంది, ఆ ఛాయిస్ ఉంది కూడా, మనం వద్దనడానికి లేదు. వాళ్ళకి ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఇక్కడ ఈ రెండు అంశాలు చాలా క్లియర్గా మాట్లాడాలి. ఒకసారి telangana అస్తిత్వం గురించి మాట్లాడాలి, తెలుగుదేశం పార్టీ అస్తిత్వం గురించి కూడా మాట్లాడాలి. ఈ రెండు మాట్లాడుతున్నప్పుడు మాత్రమే మనం telangana ప్రజలకు సరైన విజన్ని, సరైన ఆలోచనని పంపించిన వాళ్ళం అవుతాం. ఫస్ట్ telangana కు ఉండే అస్తిత్వం, telangana అస్తిత్వంలో దానికోసమని telangana ప్రజలు కొట్లాడి పోట్లాడి ఎంతో మంది ప్రాణాల త్యాగాలకు ఫలితంగా telangana వచ్చింది. ఆ telangana కు దళితుడు ముఖ్యమంత్రి అవుదామా లేకపోతే ఇంకోరు చేద్దామా అనే విషయం పక్కన పెట్టి దళితులు ఏమి నమ్మలేదు. సో కేసీఆర్ ఒక స్టంట్లో భాగంగా ఆ మాట అన్నాడు, ఇంకొక మాట కూడా అన్నాడు. సో నక్సలైట్ల ఎజెండానే నా ఎజెండా అని కూడా అన్నాడు. వర్గీకరణ అంశాలే నా క్లియర్ అంశాలు అని చెప్పిండు. దళితుని ముఖ్యమంత్రి చేస్తాడు, ఇలా అనేక అంశాలు, చాలా అంశాలు చెప్పారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఉండే కేసీఆర్ కంటే కూడా ఒక ప్రజా వేదికను నిర్మించేసి దానికి ప్రజలను తరలించే కేసీఆర్, రెండు భిన్నమైన కోణాలుగా మన కళ్ళ ముందు కనిపించాయి. అది మనం చూసాం కూడా. సో ఉద్యమంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఎలా ఉన్నాడు, ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కేసీఆర్ ఎలా ఉన్నాడో అది చూసాం. సో దాన్ని పూర్తిగా 10 సంవత్సరాలు బ్లైండ్గా నమ్మింది అందామా, లేకపోతే దాన్ని నమ్మకంగా ఉన్నారని చెప్పినామా, దాన్ని కేసీఆర్ గారు నిలుపుకోలేదు. ప్రజలు కూడా దాన్ని వ్యతిరేకించారు, తిరస్కరించారు, కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఒకవేళ కనుక తెలుగుదేశం పార్టీనే అప్పుడు ఉన్నట్టు అయితే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వచ్చి అధికారంలోకి వచ్చేది కాదని ఖచ్చితంగా చెప్పగలను. దీనికి ఒక కారణాలు ఉన్నాయి, దీనికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది, ఒక కారణం ఉంది. చారిత్రక నేపథ్యం ఏంటంటే ఇక్కడ ఉండే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీస్ ఈ వీళ్ళ లోపల కొత్తగా ఆయన ఎన్టీఆర్ గారు 1983 లోపల, నేను చిన్న పిల్లగాన్ని, నాకు రాజకీయాలు అంటే తెలియదు, అసలు రాజకీయాల మీద అంశాలు కూడా లేవు, మనం అంత ఏబిసిడీల బ్యాచ్ అప్పుడు. సో అప్పుడు ఏమీ తెలియనప్పుడు ఎన్టీఆర్ గారు వాళ్ళ కనుక వస్తున్నారు అంటే మేము ఆ గ్రౌండ్లోకి వెళ్ళి ఆయన చూడాలనుకునే ప్రయత్నం లోపల చెడ్డీలు ఊడిపోతున్నా కూడా పరిగెత్తిన రోజులు అవి. That is the different story. ఆయన సినిమా యాక్టర్గా ఆయన ప్రభావం తెలియదు, రాజకీయాలంటే అంతకన్నా తెలియదు. సో అప్పుడు ఉన్న విషయాలు ఏంటంటే అప్పుడు నూనూగు మీసాలతో ఉన్న నవయువకులు అని చెప్పొచ్చు.
ఎవరు కడియం శ్రీహరి కావచ్చు, కోడెల శివప్రసాద్ కావచ్చు, లేకపోతే ఇతర అనేక మంది నాయకులు, అనేక మంది దాదాపుగా 70 to 80% నాయకులు కొత్త వాళ్ళనే తీసుకొని ఏరి కోరి తెచ్చుకున్నారు. అందులో డౌట్ ఏమాత్రం లేదు, అందులో ఏ విధమైన కన్ఫ్యూజ్ లేదు. ఎన్టీఆర్ ఆ రోజు ఏరి కోరి వీళ్ళని తెచ్చుకున్నాడు. ఈయన తెచ్చుకున్నాడానికి గల కారణం ఏంటంటే కాంగ్రెస్ మీదున్న ఒక డీవియేషన్, తనకుండే రాజకీయ డీవియేషన్, ప్రజలకు పట్ల ఆయనకుండే కన్సర్న్ అని చెప్పొచ్చు. కానీ ఆ దమ్ము ధైర్యం ఇప్పుడు ఎవరికైనా నాయకునికి ఉందా అనేది ప్రశ్నిస్తే ఎవరికి లేదన్న విషయాన్ని చాలా ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకు లేదు అనేదాన్ని చెప్పగలను అంటే, ఈ రోజు కావాల్సింది బీజేపీ కావాల్సింది నాయకులు కావాలి, నాయకత్వం ఉన్న వ్యక్తులు కావాలి. కాంగ్రెస్ కు అదే కావాలి, బీఆర్ఎస్ కు అదే కావాలి. కానీ ఇప్పుడు కూడా chandrababu naidu గారు కూడా అదే పని చేస్తే నేను డెఫినెట్ గా సంతోషిస్తాను, అభినందిస్తాను. లేదు మళ్ళీ నాయకుల చుట్టే తిరిగితే ఇది chandrababu తెలుగుదేశం ఇది ఎన్టీఆర్ తెలుగుదేశం కాదు, chandrababu తెలుగుదేశం లాగానే మిగిలిపోతాడు. అంటే నేను ఇచ్చే సూచన ఏంటంటే,
కానీ ఏదేమైనా ఇప్పుడు నిజంగా తెలంగాణలో టీడీపీ బలోపేతమైతే బీఆర్ఎస్కి గండిపడే అవకాశం ఉంది, బీఆర్ఎస్ లేకుండా పోయే పరిస్థితి కూడా వస్తుందనే విమర్శలు వస్తున్నాయి. నిజంగా అలాంటి పరిస్థితి ఉంటుందా? కేసీఆర్ ని పక్కన పెట్టే అవకాశం కనిపిస్తుందంటారా?
ఒక్క నిమిషంలో చెప్తాను నేను. దీంట్లోపల బీఆర్ఎస్ ఉండొచ్చు పోవచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు పోవచ్చు, తెలుగుదేశం పార్టీ ఉండొచ్చు పోవచ్చు, అది కాదు. ప్రజలకు ఏది రిక్వైర్మెంట్ ఉంది అన్న విషయాన్ని పార్టీలు తెలుసుకోవాలి, నాయకులు తెలుసుకోవాలి. ఈ రోజు క్లియర్ డిఫిషియన్సీని, చాలా క్లియర్ డిఫిషియన్సీ మూడు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఒకటి వచ్చేసేమో ఎఫిషియెంట్ గా ప్రజలకు ఎక్కువైపోయి చచ్చిపోతున్నారు. ఇంకా రెండు వచ్చేసేమో డిఫిషియెంట్ అయి చచ్చిపోతున్నారు. నెంబర్ 1 విద్య. విద్య అవకాశాలు లేవు, విద్యా విధానాలు పూర్తిగా గొప్పగా ఉన్నా కూడా పూర్తిగా చంపేస్తున్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఈ రోజు జీరో అడ్మిషన్ స్కూళ్లను మేము మూస్తున్నామని చెప్తే సుప్రీంకోర్టు చివార్చు పెడుతుంది. ఇది ఒకవైపు విద్య. ఆ విద్య వైపు ఎవరు వెళ్తున్నారు ప్రభుత్వ విద్యా సంస్థలు అంటే నిరక్షరాస్యులు, నిరుపేదలు, కులాలకు మతాలకు అతీతంగా నిరక్షరాస్యులు నిరుపేదలు మాత్రం ఉన్నారు. దాన్ని చంపేస్తున్నారు అనే దాన్ని it is true. One more thing వచ్చేసి ఈరోజు ఆరోగ్య వ్యవస్థ. ఆరోగ్య వ్యవస్థ లోపల ఈరోజు కార్పొరేట్ చదువులు చదివిన వాళ్ళకు వచ్చేసి ఎంబీబీఎస్ సీట్లు గవర్నమెంట్ కాలేజీలో వస్తాయి.
కానీ జయరామ్ గారు, ఇక్కడ ఒకటి ముఖ్యంగా chandrababu విషయంలో చూసుకుంటే chandrababu telangana వ్యతిరేక అని లేకపోతే ఆంధ్ర వ్యక్తులనే ప్రచారం 2018 ఎన్నికల్లో మనం చూసాం, విస్తృతంగా ప్రచారం చేశారు.
ప్రైవేట్ వ్యవస్థలో చదివిన వాళ్ళకు వచ్చేసేమో
అదే అంశాన్ని హైలైట్ చేస్తూ కూడా ఘన విజయం సాధించారు బీఆర్ఎస్ పార్టీ. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా?
విజయ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దీంట్లో
chandrababu naidu కూడా ఇప్పుడు కూడా అలాగే చూసే అవకాశాలు ఉన్నాయా?
ఒక్క నిమిషం విజయ్, దీంట్లో నేను చాలా క్లియర్ చెప్పానంటే ఆ రోజు ఉన్న పరిస్థితులను ఇక్కడ ఉండే ఈ ఆల్కహాల్ విషయాన్ని ఇది ఈ రోజు వైద్యం కానీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఆల్కహాల్ విచ్చలవిడిగా మారిపోయింది, drugs విచ్చలవిడిగా మారిపోయింది.
Right right
రెండు రాష్ట్రాలలో ఇదే ప్రాబ్లం.
right.
ఇప్పుడు chandrababu రావటం అనేది అంశం అనేది నేను స్వాగతిస్తాను, అభినందిస్తాను, ఆహ్వానిస్తాను. దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఉంటే పనిచేస్తారు, that is a different story.
కానీ chandrababu రావడంతోనే బీఆర్ఎస్ పోతది అనుకోవడం మాత్రం కాదు. బీఆర్ఎస్ ను ఆల్రెడీ ప్రజలు తిరస్కరించారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. అంటే chandrababu రావడంతోనే తిరస్కరించారు. తిరస్కరిస్తే కదా బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్ళిపోయింది. chandrababu వస్తాడనుకొని బీఆర్ఎస్ తిరస్కరించారు. ఇది అది కనుక అనుకుంటే ప్రజలు అవమానించినట్టే అవుతుంది. ఇది గమనించాలి. ఇక్కడ ప్రజలు బీఆర్ఎస్ ను తిరస్కరించారు. ఒకవేళ కనుక నేను చెప్పే అంశాలు కనుక వీళ్ళు నెత్తినెత్తుకుంటే ప్రజలు డెఫినెట్ గా గుండెల్లో పెట్టుకుంటారు.
Right right
ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే మాట చెప్పేసి కాంగ్రెస్ వెన్నుపోటు పొడుస్తుంది. ఆ అంశాల లోపల ఎవరు ప్రజల పక్షాన లేకున్నా కూడా మాలాంటి వాళ్ళని డిఫరెంట్ గా మాట్లాడతాం.
right
మాకు chandrababu వచ్చినా రాకున్నా ఒకటే, కేసీఆర్ ఉన్నా పోయినా ఒకటే, కాంగ్రెస్ లేకున్నా ఉన్నా ఒకటే. ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజలకు అభివృద్ధి కోసం పాలించే ప్రభుత్వం కావాలనుకుంటున్నాం తప్పితే.
right. జయరామ్ గారు.